బుడ్డిగ రాధా గారు మన ప్రెస్ మీట్లో ఏదో మాట్లాడారు ఎంపీ గారి గురించి, మాజీ ఎంపీ గారు భరతరామ్ గారి గురించి. మరి భరతరామ్ గారి గురించి పరువు ఉందా అని అడుగుతున్నాడు ఆయన. మరి నిజంగా మేము ఒకటి అడుగుతున్నాము, ముందు మీకు పరువు ఉందా అనేది చూసుకోండి. ముందు ఆయన పరువు, మీకు పరువు ఉందా అనేది మీరు చూసుకోవాలి. ఎందుకంటే కారణం కూడా ఎంపీ గారిని మీరు మాట్లాడేంత స్థాయి కాదు మీది. ఒక మాజీ ఎంపీ గారు మాట్లాడే స్థాయి కాదు. ఆయన వేసుకున్న సెంటికి కూడా పనిచేయరు మీరు. నిజం చెప్పాలంటే ఆయన కొట్టుకున్న సెంటికి పనిచేయరు. అలాంటిది మీరు ఆయన పరువు ఉందా అని అడుగుతున్నారు. మీరు ఒకటి మటుకు గ్యాప్ ఉంచుకోండి బుడ్డిగ రాధా గారు. దయించి మనం మాట్లాడినప్పుడు ఒక చిన్న పెద్ద అనేది గౌరవించడం నేర్చుకోండి. ఎందుకంటే వయసులో మీ మీద ఆయన చిన్నోడైనా సరే ఈరోజు ఒక చక్రం తిప్పాడు రాజమండ్రి సిటీ అంతా కూడా. మరి ఈరోజు రాజమండ్రి అభివృద్ధి చూశారు, ఎవరొచ్చి చేశారు అభివృద్ధి మీకు తెలుసా? చూసారా? కళ్ళతో కనిపించిందా లేదా? ఈరోజు సీసీ రోడ్లు, మరి దానపేట 92 రోడ్లు వేయించాడు సీసీ రోడ్లు ఆయన. ఈరోజు పార్కులు చేసాడు. అలాగే ఈరోజు బ్రిడ్జిలు, మరి నిజంగా మోరంపూడి ఒక బ్రిడ్జి చాలు మీకు అందరూ సమానం చెప్పాలంటే. ఇందులో ఏదో చిన్న సామెత ఉంది, సొమ్ము ఒకటిదో సోకొకటిది అనేసి. ఆయన అక్కడికి వెళ్ళి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకొని అన్నీ తీసుకొచ్చి ఆయన సేవ చేసి మొత్తం రాజమండ్రి అంతా కూడా ఇలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆయన ఏకంగా చేస్తే ఈరోజు మీరు ఓపెనింగ్లకు వస్తున్నారు. ఆయన చేసింది చేస్తే మీరు ఓపెనింగ్కి వస్తున్నారు. అంటే తెచ్చింది ఆయన, ఓపెనింగ్ చేసేది మీరు. దయించి ఒకటే చెప్తున్నాను రాధా గారు, మీరు ఏదైనా సరే మాట్లాడినప్పుడు కొద్ది పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకంటే వయసులో మీకైనా చిన్నోడైనా సరే ఒక పెద్ద మనిషి. తర్వాత ఇంకో మాట అన్నారు ఆయనకి, రాధా గారు అడుగుతున్నారు, భరతరామ్ గారు సూపర్ బజారు తీసుకొచ్చి, గౌతమి సూపర్ బజార్ తీసుకొచ్చి అందులోని అవినీతి జరిగిందని అడుగుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, ఏం అవినీతి జరిగింది చెప్పండి. మీరు అవినీతి జరిగిందన్నారు, ఆయన పరువు దస్తావేజు వేస్తానన్నారు. దానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? ఒకటి ఆలోచించండి. ఇప్పుడు సూపర్ బజార్ అనే దానికి మీరు ఒకటే అన్నారు, సూపర్ బజార్ అనే దానికి అవినీతి జరిగింది, భరతరామ్ గారు 5 కోట్లు ఎంతో అవినీతి జరిగిందని అడిగారు. మీరు మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? లేకపోతే మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయా? మీ దగ్గర ఏమి లేవు కాబట్టి భరతరామ్ గారు ఏమి లేవు కాబట్టి భరతరామ్ గారు కంపల్సరీగా నేను పరువు దర్శనం చేస్తానని చెప్పాడు. దానికి మీరు ఏమైనా కౌంటర్ ఇచ్చారా? పోనీ ఏమైనా మాట్లాడగారా? ఏమైనా చూపించారా? దయించి మాట మాట్లాడినప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని చేసుకోవాలి. తర్వాత ఏ గురించి మరి ఏదో మాట్లాడారు. మరి ఒకటే అడుగుతున్నాం మేము ఈవీఎంల గురించి. మరి ఈవీఎంలు మీకు ట్యాంపరింగ్ లేకుండా సమోసాలు అమ్ముకున్నోడు, కాగితాలు అమ్ముకున్నోడు, కాగితాలు ఇచ్చేసేవాడు ఎమ్మెల్యేలు ఈ రోజు ఒక్కొక్కడునే ఏంటి 70,000, 80,000, లక్ష మెజార్టీ. అసలు కని విరిగినది ఎప్పుడైనా ఉంది? అది మీరే అంటున్నారు. మరి గతంలో మీకు 151 సీటు వచ్చింది కదా అన్నారు. మరి మాకు 151 సీటు వచ్చినప్పుడు మరి మా ఎమ్మెల్యేలు గెలిచారు. 500, 600, 1000, 1100, 2000, 3000 మించి ఎవరికి లేదు. మరి అలాంటిది ఏంటి ఒక్కొక్కడు కూడా 80,000, 90,000, లక్ష మెజార్టీ. అది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అందుకనే మా భరతరామ్ గారు అన్నారు వీవీఎంల ఎమ్మెల్యే అనేసి. మీకు ఎప్పుడైనా పోనీ వీవీఎంల కింద మీరు నగ్గిన తర్వాత ఎప్పుడైనా సరే మీరు ఒక సంతోషంగా ఉన్నారా? ఆ విషయం మీకు కూడా తెలుసు అందరు కూడా. వీవీఎంల ఎమ్మెల్యే అంటే అందరూ మెజార్టీతో కొట్టుకొచ్చారు కాబట్టి, ఒక్కొక్కటి 80,000, 90,000 కొట్టుకొచ్చారు కాబట్టి. మరి ఇంకోటి కూడా అంటున్నారు, మా భరతరామ్ గారు ప్రెస్ మీట్కి రావట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు, ఇలాగా ప్రెస్ నోట్ పంపిస్తున్నారు అన్నారు. అవునండి, కరెక్టే మీరు అనేది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మొఖాలు చూడలేకైనా, ఎందుకంటే వీవీఎంల కింద మీరు గెలిచారు, ప్రజల్లోకి వెళ్ళలేదు. మీరు ప్రజల్లో గెలిచారనుకో ఆయన బయటకు వస్తాడు. ప్రజల్లోకి వెళ్ళిన వాళ్ళు మీకు ఎలాగ మీ ముఖం చూపించబుద్ధి అవుతుందో ప్రజలు కూడా మిమ్మల్ని చీకొడుతున్నారు, అది తెలిసే తెలుసుకుంటున్నారు మీరు. తర్వాత మళ్ళీని 1,5,000 మందికి కిరాణా కిట్లు ఇచ్చి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లోని మరి బస్సులు పెట్టి ఆక్సిజన్ సప్లై చేసి కొన్ని వందల మందికి ప్రాణదాత అయ్యాడు భరతరామ్ అనే వ్యక్తి. అప్పుడు మీరు ఎవరైనా కనిపించారా? మీరు ఎవరైనా ఉన్నారా? మీ ఇంట్లో దాక్కుండేవారు ఒక్కొక్కరు కూడా మీ చంద్రబాబు నాయుడుతో సహా ఇంట్లోంచి బయటకు వస్తే కరోనా ఎక్కడ వచ్చేస్తుందా అని చెప్పేసి అందరూ కూడా ఉన్నారు. మరి మా ఎంపీ గారు అలా చేయలేదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. ఈరోజు చాలామందికి వైరస్తో కోవిడ్తో బాధపడిన వాళ్ళందరూ కూడా యాక్షన్ చేసి కొన్ని లక్షల మందిని బతికించే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని వందల మంది బతికారంటే అది భరతరామ గారి పేరు చెప్పుకోవాలి. ఎందుకంటే మేము కూడా సూపర్ 60 టీంలో చేసాం. ఆ ఒక్క సూపర్ 60 టీంలో కూడా మరి ప్రతిరోజు కూడా యాక్షన్ గురించి మరి గవర్నమెంట్ హాస్పిటల్లోనే మాకు డ్యూటీ వేసినట్టు చేసేవారు ఎంపీ గారు. మరి పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం డ్యూటీలు మారుకొని అలాగే సిలిండర్లు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా బస్సులో సప్లై చేసి మరి పారిశుద్ధ మున్సిపాలిటీ పని కూడా మాతో కూడా చేయించి మరి ఎక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడైతే కోవిడ్తో ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్లీచింగ్లు కొట్టించి స్ప్రేలు చేయించి మరి ఎంతవరకు చేయించారో భరతరామ్ గారు. మరి మీరందరూ ఏమైపోయారు అప్పుడు? ఏందయ్యా కబుర్లు ఆడుతున్నావు నువ్వు? ఎందుకు కబుర్లు అవి? ఇవేమైపో నువ్వు ఎక్కడ గురించి మరి ఏదో మాట్లాడారు. మరి ఒకటే అడుగుతున్నాం మేము ఈవీఎంల గురించి. మరి ఈవీఎంలు మీకు ట్యాంపరింగ్ లేకుండా సమోసాలు అమ్ముకున్నోడు, కాగితాలు అమ్ముకున్నోడు, కాగితాలు ఇచ్చేసేవాడు ఎమ్మెల్యేలు ఈ రోజు ఒక్కొక్కడునే ఏంటి 70,000, 80,000, లక్ష మెజార్టీ. అసలు కని విరిగినది ఎప్పుడైనా ఉంది? అది మీరే అంటున్నారు. మరి గతంలో మీకు 151 సీటు వచ్చింది కదా అన్నారు. మరి మాకు 151 సీటు వచ్చినప్పుడు మరి మా ఎమ్మెల్యేలు గెలిచారు. 500, 600, 1000, 1100, 2000, 3000 మించి ఎవరికి లేదు. మరి అలాంటిది ఏంటి ఒక్కొక్కడు కూడా 80,000, 90,000, 1,00,000 మెజారిటీ అది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అందుకనే మా భరతరామ్ గారు అన్నారు వీవీఎంల ఎమ్మెల్యే అనేసి. మీకు ఎప్పుడైనా పోనీ వీవీఎంల కింద మీరు నగ్గిన తర్వాత ఎప్పుడైనా సరే మీరు ఒక సంతోషంగా ఉన్నారా? ఆ విషయం మీకు కూడా తెలుసు అందరు కూడా. వీవీఎంల ఎమ్మెల్యే అంటే అందరూ మెజారిటీతో కొట్టుకొచ్చారు కాబట్టి, ఒక్కొక్కటి 80,000, 90,000 కొట్టుకొచ్చారు కాబట్టి. మరి ఇంకోటి కూడా అంటున్నారు, మా భరతరామ్ గారు ప్రెస్ మీట్కి రావట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు, ఇలాగా ప్రెస్ నోట్ పంపిస్తున్నారు అన్నారు. అవునండి, కరెక్టే మీరు అనేది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మొఖాలు చూడలేకైనా, ఎందుకంటే వీవీఎంల కింద మీరు గెలిచారు, ప్రజల్లోకి వెళ్ళలేదు. మీరు ప్రజల్లోకి గెలిచారనుకో ఆయన బయటకు వస్తాడు. ప్రజల్లోకి వెళ్ళిన వాళ్ళు మీకు ఎలాగ మీ ముఖం చూపించబుద్ధి అవుతుందో ప్రజలు కూడా మిమ్మల్ని చీకొడుతున్నారు, అది తెలిసే తెలుసుకుంటున్నారు మీరు. తర్వాత మళ్ళీని ఒకటే.